ఓం అస్మద్గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. శ్రీరామాయణం గురించి, రామనామ వైభవాన్ని గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాం. శ్రీరామాయణం ఎంత గొప్పదో ముందు తెలుసుకుంటే అది వినాలనేటటువంటి అభిలాష మనకు కలుగుతుందని, వినవలసినటువంటి దానిని వినాలట. ఏమండి, ఎన్నో మనకి పురాణములు, ఇతిహాసములు, గ్రంథాలు, వేద వేదాంగాలు, అష్టాదశ పురాణాలు ఎన్నో ఉన్నాయి. సాహిత్యం ఎంతో ఉంది. అన్నీ చదువుకున్నానండి అంటే మరి శ్రీరామాయణం చదివారా, శ్రీరామాయణం విన్నారా అంటే వినలేదండి అంటే మీరు ఎన్ని చదివినా వ్యర్థమేటండి. ఏది చదవలేదండి, శ్రీరామాయణం విన్నాను చదివాను అంటే ఇంక అన్నీ చదివినట్టే, అన్నీ విన్నట్టేటండి. అంత విశేషమైనటువంటిది శ్రీరామాయణం. రామాయణం ఎవరైతే శ్రవణం చేస్తారో వారి యొక్క నూట ఒక్క తరాల వాళ్ళందరూ కూడా తరిస్తారటండి. రామాయణాన్ని చదివినా, ఎవరు చదువుతారో ఎవరు వింటారో సమగ్రంగా సంపూర్ణంగా వారి యొక్క నూట ఒక్క తరాలు తరిస్తాయంటే సామాన్యమైనదా అండి శ్రీరామాయణం? అందుకనే శ్రవణం చేయాలి, అందుకనే వినాలి. మనకు అందినటువంటి గొప్పనైనటువంటి గ్రంథరాజం శ్రీరామాయణం. రాముని యొక్క చరిత, అమ్మ సీతమ్మ తల్లి యొక్క చరిత, శ్రీరామచంద్రుడు తల్లిదండ్రులతో ఎలా నడుచుకున్నాడు, అన్నదమ్ములతో ఎలా నడుచుకున్నాడు, భార్యతో ఎలా నడుచుకున్నాడు, సోదర ప్రేమను, భ్రాతృ ప్రేమను ఎలా చూపించాడు, మునులతో మహర్షులతో ఎలా నడుచుకున్నాడు, ప్రజలను ఎలా పరిపాలించాడు, ఈ విషయాలన్నీ మనము ముందు ముందు తెలుసుకోబోతాం, తెలుసుకుందాం. ఇదంతా మనం తెలుసుకోవడానికే మన రామరాజ్యం టీవీ యాజమాన్యం మనకి ఈ చక్కటి అవకాశాన్ని కల్పించారు. శ్రీరామాయణాన్ని శ్రవణము చేసేటటువంటి భాగ్యాన్ని మనకందరికీ కలిగించారు గనక వారిని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రామనామ వైభవాన్ని, ఎందుకంటే మన కథలోనికి వెళితే శ్రీరామాయణము, దశరథ మహారాజు, ఇంకా అంతా బాలకాండ, ఆ తర్వాత అయోధ్యాకాండ, అలా కాండాలలోకి వెళ్ళి ఆ కథను చెప్పుకుంటే మళ్ళీ రామాయణ వైభవాన్ని సంపూర్ణంగా తెలుసుకోలేమో, తెలుసుకుంటామో లేమో అని ముందుగా ఇంత వివరణ చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే రామనామ వైభవం ఎంత గొప్పదో చెప్పుకున్నాం, వాల్మీకి మహర్షి తరించాడు. అదేవిధంగా మనకి భక్త రామదాసు గారు శ్రీరామచంద్రుడిని కొలిచి పూజించి తరించినటువంటి మహానుభావుడు. అనేక రామదాసు కీర్తనలను రచించాడు. అదేవిధంగా దాశరథి కరుణాపయోనిధి అంటూ దాశరథి శతకాన్ని రచించినటువంటి మహానుభావుడు కదా, మనందరికీ తెలుసు, మన తెలుగువాడు కంచర్ల గోపన్న గారు భద్రాచలంలో. వారెంత గొప్పగా తెలియజేస్తారు రామచంద్రుని యొక్క వైభవాన్ని. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరిక డాండడడాండడడాండ నినదమ్ముల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటారు. ఎంత గొప్పనైనటువంటి రామచంద్రస్వామి యొక్క వైభవము ఇంత అంతాని కాదండి. నేను మొత్తం ప్రపంచమంతా చాటింపు వేస్తాను, ఒక పెద్ద ఏనుగు నెక్కి ఢంకా చేతబూని చాటింపు వేస్తాను రామచంద్రస్వామి యొక్క గుణ వైభవాన్ని అంటూ తెలియజేస్తారు. అదేవిధంగా చక్కరమాని వేముదిన జాలినకైవడి మానవాధముల్ పెక్కురు బక్కదైవముల వేమరుగొల్చేదరట్ల కాదయా, మ్రొక్కిన నీకు మ్రొక్కవలే మోక్షముసంగిన నీవీవలెన్ అంటాడు. అంటే రామచంద్రస్వామికి మొక్కాలంటే రాముడికే మొక్కాలి, మోక్షం ఇవ్వాలనుకుంటే నీవే ఇవ్వాలయ్యా అంటూ కొలిసినటువంటి మహానుభావుడు మనకు కంచర్ల గోపన్న గారు. అనేక మంది అండి శ్రీరాముని యొక్క నామాన్ని తలిచి ముక్తిని పొందినటువంటి మహానుభావులు. తులసీదాసు గారు రామచరిత్ మానస్ అనేటటువంటి గొప్ప గ్రంథరాజాన్ని రచించి, హనుమాన్ చాలీసా రచించి లోకానికి గొప్ప ఉపకారం చేసి ధన్యుడయ్యాడు గొప్ప రామభక్తుడిగా. అదేవిధంగా రామనామము ఈ లోకంలోనికి ఆవిర్భవించి మనలందరినీ పునీతులను చేయడం కోసం రమయతీతి రామః అని మనందరినీ కూడా అందరి మనస్సులకు ఆనందాన్ని కలిగించేవాడు అని అర్థం. పలికినంత మాత్రముననే, రామ అన్నంత మాత్రముననే ఆనందం కలిగే చేసేటటువంటి గొప్పనైనటువంటి సులభమైనటువంటి రామ నామం అండి. చాలా సులభం, కష్టమేం కాదు. పుండరీకాక్షుడు అంటే ఎక్కడన్నా అక్షర దోషం పలుకుతామేమో కానీ రామ రెండు అక్షరాలలో ఎక్కడా తప్పులు లేవు, మహాప్రాణ అక్షరాలు లేవు. చాలా సులభంగా పలకవచ్చు, పలికిన వెంటనే తరింపవచ్చు. ఇంత శ్రేష్టమైనటువంటి నామం మనకి లోకంలో లభించినందుకు మనము దానిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి, పలికేటటువంటి ప్రయత్నము చేయాలి. అందుకని రామనామ వైభవం ఇంత అంత అని చెప్పడానికి వీలు లేదు. అదేవిధంగా శ్రీరామాయణాన్ని ఒక వాల్మీకి మహర్షియే కాదండి, అనేక భాషలలోకి కూడా శ్రీరామాయణం అనువదించబడింది. అనేక ప్రాంతాలలో మనం మన భారతదేశంలోనే కాకుండా ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో దాదాపుగా శ్రీరామాయణాన్ని రచన చేశారండి మహాకవులందరూ కూడా. రామకథనంతా కూడా రచించారు. అయితే అన్నిటికీ కూడా మనకు ప్రధానంగా మనం మనము తెలుసుకునేటటువంటిదైతే వాల్మీకి రామాయణమే ప్రమాణం అన్ని రామాయణాలకి కూడా. కొంతమంది గేయ రూపంలో రచించారు, కొంతమంది కథారూపంలో రచన చేశారు, కొంతమంది పద్యాల రూపకంగా రచన చేశారు. అనేక మంది వారి వారి ఇష్టానుసారంగా కవులందరూ కూడా శ్రీరామాయణాన్ని రచన చేసిన వారు ఎంతోమంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారని చెప్పవచ్చు. అంతటి శ్రేష్టమైనటువంటి గొప్పనైనటువంటి గ్రంథరాజం కావ్యం శ్రీరామాయణం. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాః చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవ చకార చరితవ్రత అని వాల్మీకి మహర్షి తెలియజేశాడు. అంత శ్రేష్టమైనటువంటి శ్రీరామాయణాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం, శ్రవణం చేస్తూ ఉన్నాం. ఇది మన భాగ్యంగా మనం భావించాలి. అయితే రా రామాయణము రచించినటువంటి వాల్మీకి మహర్షి గురించి తెలుసుకున్నాం కొంత. ఆ తర్వాత శ్రీరామాయణంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మహానుభావుడు, శ్రీరామచంద్రస్వామికి దూతగా ఉన్నాను అని తెలియజేసుకున్నటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. ఆ హనుమత్ స్వామి గొప్పనైనటువంటి రామభక్తుడండి, మనకందరికీ తెలుసు. ఆ ఆంజనేయ స్వామి యొక్క చేసినటువంటి సేవ ఎంత శ్రేష్టమైనదండి. అమ్మ సీతమ్మ తల్లిని జాడ తెలుసుకొని రామచంద్రుడి యొక్క దుఃఖాన్ని తొలగించిన వాడయ్యాడు. వంద యోజనముల పొడవు ఉన్నటువంటి సముద్రాన్ని లంఘనం చేశాడు కదా. చేసి లంకకు వెళ్ళి సీతమ్మవారిని జాడ కనుక్కొని వచ్చినటువంటి మహానుభావుడు. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం అని మనం ప్రార్థన చేస్తాం. అంటే సముద్రం అంతా కూడా అంత విస్తీర్ణంగా ఉన్న సముద్రాన్ని కూడా అవలీలగా దాటాడు. గోష్పదము అంటారు. ఒక గోవు యొక్క పాదము నేలలో పడితే గుంట ఎంత అవుతుంది, అంత చిన్నదిగా భావించి దాటాడటండి. అంత సులభంగా దాటినటువంటి వాడు హనుమత్ స్వామి. గోష్పదీకృత వారాశి మశకీకృత రాక్షసం, రాక్షసులందరినీ కూడా ఒక దోమను నలిపేసినట్టుగా, ఎంత సులభం అంటే ఒక దోమను నలిపేయడం, దోమలను నలిపేసిన ఒక దోమను నలిపేసినట్టుగా రాక్షసులందరినీ సంహరించినటువంటి మహా రామాయణ మహామాల రత్నం. రామాయణం అనే ఒక గొప్పనైనటువంటి మాల ఉంటే ఆ మాలకు ఒక మధ్యలో ఒక రత్న మణి ఉంటుంది కదండి, ఒక లాకెట్ అంటాం. ఆ లాకెట్ వలె రామాయణం అనేటటువంటి దివ్యమాలకు ఒక లాకెట్ వలె విరాజిల్లుతున్నటువంటి ఆంజనేయ స్వామికి నమస్కరిస్తున్నామని ఆంజనేయ స్వామిని కూడా మనము ప్రార్థన చేసుకొని తర్వాత విభాగంలోనికి వెళదాం. ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాన్ని కూడా మనం అందరము పొందాలి. అంత గొప్ప సేవ చేసేటటువంటి విధానాన్ని మనకు చూపి చూపించినటువంటి వాడు స్వామి భక్తి పరాయణుడు హనుమత్ స్వామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని హనుమంతుడు అంటేనే మనకు ఇవన్నీ సకల సౌభాగ్యాలు కలుగుతాయండి. బుద్ధి, బలము, యశస్సు, కీర్తి, ఆయుష్, రోగములని నశించడము, మంచి వాక్పటిమ, ఇవన్నీ సిద్ధిస్తాయి అని అటువంటి ఆంజనేయ స్వామికి కూడా మనం నమస్కరించుకుంటూ తర్వాత శ్రీమద్ రామాయణంలోని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.